ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకా ఎంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ. ఓం శ్రీ స్వామి. ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
నడువలే.
స్వామి స్వామి శరణం, స్వామి శరణం. సిద్దిపేట కోటిలింగేశ్వర ఆలయం నుండి సుమారు 18-19 భక్తులు ఈరోజు మహాపాదయాత్ర సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ కావడం జరుగుతుంది స్వామి. ఇది నాలుగోసారి కోటిలింగ క్షేత్రం నుండి సిద్దిపేట నుంచి మొట్టమొదటిసారిగా 4 సంవత్సరాల కిందము ఒక 25 మంది భక్తులు స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా మహాపాదయాత్ర అనేది జరుగుతూ ఉంది. కొత్త భక్తులు వస్తూ ఉన్నారు. మాకు ఈ 3 సంవత్సరాలు, గడిచిన 3 సంవత్సరాలు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో మరి యొక్క మా కోటిలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మా పాదయాత్ర దిగ్విజయంగా జరిగింది. మా యొక్క ఉద్దేశం ఏంటంటే సర్వోజన సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, మన తెలంగాణ మన సిద్దిపేట జిల్లా యొక్క ప్రజలు సుభిక్షంతో ఉండాలని ఒక కోరికతోటి అందరూ కూడా బాగుండాలి, ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలని ఒక కోరికతో మేము పాదయాత్ర ప్రారంభించాము. మా పాదయాత్ర కూడా చాలామంది భక్తులు అడగకుండానే ఒకరు బియ్యం కానీ పప్పు కానీ ఉప్పు కానీ మాకు కావాల్సిన కంటే ఎక్కువ వచ్చే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఎవరిని అడగకుండా కానీ. అట్లాంటి భక్తి సిద్దిపేటలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నా. ఇంకా రాను రాను కూడా అందరూ కూడా భక్తిభావం పెంచుకోవాలి. పెంచుకొని ఎట్లా ఉండాలి, భక్తి ఉంటే ఏంటంటే మనం ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అంటే సొసైటీతో ఎట్లుండాలి, తల్లిదండ్రులతో ఎట్లుండాలి, పిల్లలతో ఎట్లా ఉండాలి అని ఒక విజ్ఞానం వస్తుంది భక్తి ఉంటే. కాబట్టి అందరినీ కోరుకునేది ఏంటంటే పేరెంట్స్ కూడా పెద్దవాళ్ళు కూడా పిల్లలకు భక్తి నేర్పించాలని కోరుకున్నా. ఇప్పుడు మా టీంలో దాదాపు 25 లోపల ఉన్న స్వాములే దాదాపు 5-6 మంది ఉన్నారు. నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నా. అంటే 25 లోపల ఉన్న ఒక వ్యక్తి మాలేయాలంటేనే ఏ మాలేందుకు అనుకునే పరిస్థితులు ఉంటుండే ఇంతకుముందు. ఇప్పుడు గత 4 సంవత్సరాల ఉండి మా మోటివేషన్ కానీ ప్లస్ ఆ భక్తి ఈ 25 సంవత్సరాల లోపల రావడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళు పాదయాత్రతో వస్తున్నప్పుడు అడిగిన పిల్లలను మీరు నడుస్తారా బేటా అంటే నడుస్తాం అంకుల్, ఖచ్చితంగా మేము రాగలుగుతామని ఒక ఉద్దేశంతో వస్తున్నారు. అందరినీ కూడా కోరుకునేది చాలా చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వామి స్వామి.
స్వామి, ఈ పాదయాత్ర విజయవంతంగా కొనసాగి విజయవంతం కావాలని చెప్పి అయ్యప్ప హరిహర స్వామిని మనసారా కోరుకుంటున్నాము. స్వామి, ఈ అయ్యప్ప పాదయాత్ర 4 సంవత్సరాల కింద ప్రారంభించిన పాదయాత్ర ఈ మన కోటిలింగాల సన్నిధానం నుంచి కాకుండా మన కరీంనగర్ జిల్లా నుంచి స్వాములు పెద్ద ఎత్తున తరలివచ్చి దాదాపు సుమారు 150 మంది 5 రాష్ట్రాల మీదుగా 1600 కిలోమీటర్ల పాదయాత్ర చేసి విజయవంతం చేసుకున్నారు 3 సంవత్సరాలు. ఈ సంవత్సరము దేవుని దయతో మళ్ళీ విజయవంతంగా ఈ 1600 కిలోమీటర్లు పూర్తి చేసుకొని విజయవంతంగా తిరిగి వస్తామని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు అందరి మీద, తెలంగాణ ప్రజల మీద, భారతదేశ ప్రజల మీద, ఈ సిద్దిపేట ప్రజల మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ పాదయాత్ర విజయవంతానికి చాలామంది భక్తులు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. రకరకాల వస్తువులతో పాటు అన్నదానానికి కానీ వివిధ రకాల రూపంలో ప్రోత్సహిస్తూ మనల్ని ఎంతో ముందు నడుపుతున్నారు. వాళ్ళందరికీ ఈ అయ్యప్ప స్వామి కరుణకటాక్షాలు ఉండాలని చెప్పి స్వామివారిని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
సిద్దిపేటలోని అయ్యప్ప కోటిలింగాల గుడి నుండి మా యొక్క గురుస్వామి సంగం మధుసూదన్ రెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో 4 సంవత్సరాల కింద స్టార్ట్ అయిన ఈ పాదయాత్ర విజయవంతమవుతా ఉన్నది. ఆ అయ్యప్ప దయ వల్ల నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో మరి మా సిద్దిపేట నుండి ఫస్ట్ మా సంగం మధుసూదన్ రెడ్డి గురుస్వామికి మేము పాదాభివందనం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇంతమందిని ఇక్కడికే తీసుకెళ్లాలంటే చాలా కష్టం. 43 రోజులు కాపాడుకుంటూ తీసుకుపోతాడు. మా మధుసూదన్ రెడ్డి గురుస్వామికి ఆ భగవంతుడు ఐరారోగ్యాలు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం.
కున్నామయ్యా నిలువలేకున్నామయ్యా,
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా,
నడువలేకున్నామయ్యా నిలువలేకున్నామయ్యా.
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా.
ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
ఎంత దూరం ఉన్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరం ఉన్నది స్వామి మణికంఠ కొండ.
గట్టిగా. ఎంత దూరమున్నది ఎంత దూరమున్నది,
ఎంత దూరమున్నది, ఇంకెంత దూరమున్నది,
ఎంత దూరమున్నది, ఇంకెంత దూరమున్నది.
ఎంత దూరమున్నది, ఇంకెంత దూరమున్నది.
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా,
నడువలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా,
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా,
నడువలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా,
మేము నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా.
నడువలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా.
ఇంకా ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఇంకెంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
ఈ పలుగు రాళ్ళ పైన మేము నడవలేకున్నామయ్యా,
పలుగు రాళ్ళ మీద మేము నడవలేకున్నామయ్యా,
ఈ పలుగు రాళ్ళ పైన మేము నడవలేకున్నామయ్యా,
పలుగు రాళ్ళ పైన మేము నడవలేకున్నామయ్యా,
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా,
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా,
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా.
నడవలేకున్నామయ్యా, నిలువలేకున్నామయ్యా.
ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఎంత దూరమున్నది స్వామి మణికంఠ కొండ.
ఎంత దూరమున్నది స్వామి అయ్యప్ప కొండ, ఎంత దూరమున్నది స్వామి.
స్వామి స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు మా యొక్క మహాపాదయాత్రకు సహకారంగా జాండా ఊపి ప్రారంభించడానికి మేడం గారిని పిలవగానే, మన మున్సిపల్ చైర్పర్సన్ మంజులా గారు పిలవగానే స్పందించి రావడం చాలా సంతోషకరం. స్వామి శరణం, స్వామి శరణం. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యాలు, ఆరు ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి ఎన్నో ఉన్నత పదవులు, ఉన్నత కావాలని కోరుకుంటూ స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. మేడం మాట్లాడు.
స్వాములందరికీ నమస్కారం. ఇది 4వ సంవత్సరం పాదయాత్ర చేయడము ఎంతో సంతోషకరంగా ఉంది. మన సిద్దిపేట నుండి ఏది కానీ ప్రతిదీ ఈ సిద్దిపేటలో పాదయాత్రనే కాదు, ఏది అనుకున్నా కానీ మన సిద్దిపేట నుండే ప్రారంభం కావడం సిద్దిపేటకి ఎంతో గర్వకారణం. ఇది మన సిద్దిపేటకే ఎంతో మంచి జరగాలని, హరీష్ అన్నకు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ మంచి గౌరవాలని, మీరు కాలినడకన పోతుండ్రు కాబట్టి మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలి, మీరు కూడా క్షేమంగా పోయి మంచిగా లాభంగా రావాలని ఆ అయ్యప్పను కోరుకుంటూ అందరికీ నమస్కారం.
స్వామి స్వామి శరణం స్వామి. మీ కరీంనగర్ టు శబరిమల మహాపాదయాత్ర భాగంగా మరియు గురుస్వామి వంగ మధుసూదన్ రెడ్డి గురుస్వామి 4వ సంవత్సరం మహాపాదయాత్ర, స్వామివారి దీక్ష 18. వారి మాకు ఇక్కడ రాగానే ఎంతో అన్ని ప్రోత్సహించి యాత్ర కూడా సహకరించి ముందు ముందు యాత్ర కూడా ఈ ఉద్దేశంతో ఇట్లా ఉండాలనుకుంటా ఎంతోమంది ప్రోత్సహించుకుంటూ మరి భక్తులు అధిక సంఖ్యలో మహాపాదయాత్రానికి నాంది వరకు అందరూ కూడా పాదయాత్ర దినదినంగా మరియు సిద్దిపేట నుండి ఈ సంవత్సరం చాలా 20 మంది అయ్యప్ప భక్తులతో పాదయాత్ర ప్రారంభమవుతుంది. స్వామి శరణమయ్యప్ప.
కన్నసాములతోటి ఆడు స్వామి, కత్తి సాములతోటి ఆడు స్వామి, గంట సాములతోటి ఆడు స్వామి, ఆడు స్వామి నువ్వు పాడు స్వామి, అయ్యప్ప ఓడివాడ వాడవాడ, అయ్యప్ప ఓడివాడ అరే వాడవాడ, ఓడి వాడి ఓడివాడ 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 అయ్యప్ప ఓడివాడ వాడవాడ, అయ్యప్ప ఓడివాడ అరే వాడవాడ. పున్నామ పున్నామ నిండు పున్నామ స్వామి మణి కంటో బంగారు మణి కంట పున్నామ.